Yeah guys, we are going to గుడి now. వెళ్ళిపోయింది ఆ పిల్ల, తొందర ఎక్కువ పాపకి. Hello beautiful people, welcome back to my channel Anu life and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చి వినాయక చవితి ఫస్ట్ డే అనమాట. మేము వచ్చి అంటే మార్నింగ్ గుడికి వెళ్ళలేదని చెప్పనేసి గుడికి వెళ్తున్నాం. అంటే ఇక్కడ ప్రతి వీధికి గణపతిని పెడతారు కదా, సో అన్ని వీధులు వెళ్ళి చూద్దాము అని చెప్పనేసి అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను. సో అన్ని గణపతుల్లో ఏ గణపతి బాగుంది అనేది, I mean విగ్రహం అన్నీ ఒకటే అనుకోండి, బట్ ఏ గణపతి బాగుంది అనేది కమెంట్ చేయండి తప్పకుండా. యాక్చువల్లీ ఇది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో అయితే, బట్ because నేను కొంచెం బిజీగా ఉండిండి ఏం పోస్ట్ చేయలేకపోయినాను, ఎడిట్ చేయలేకపోయినాను. సో ఇప్పుడు టైం దొరికింది కాబట్టి ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇది వచ్చి మేమున్న దగ్గర వినాయకుడు, ఆ, చాలా బాగా చేశారు. ఆ డెకరేషన్ కానీ మొత్తం ఎకో ఫ్రెండ్లీనే. చెప్పాను కదా లాస్ట్ ఇయర్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టాను, మొత్తం ఎకో ఫ్రెండ్లీ ఇవే ఎక్కువ ఉంటాయి. మొత్తం లీవ్స్, ఫ్లవర్స్ ఎక్కువ అన్నమాట. వాటిని యూస్ చేసే డెకరేషన్ చేస్తారు. ఇంకా ఫైనల్గా మేము కూడా అక్కడ దేవుడి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసినాం. ఆ, నేను ఈ ఫ్రాక్ వచ్చేసి జుడియోలో తీసుకున్నాను. ఆల్రెడీ ఎవరైనా జుడియోకి వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది, సేల్ ఉండిండే, సో తీసుకున్నాను అనమాట. ఇంకా మేము కూడా దేవుణ్ణి మొక్కుకొని ప్రసాదం పెడుతుంటే అది కూడా తిన్నాం. తిన్నాక బాగా దప్పికేసింది, సో నాకైతే వాటర్ దప్పికేసినాయని చెప్పి వెళ్ళాము. వెళ్తే మా వాళ్ళకి జ్యూస్ కావాలంట, సో మా వాళ్ళు జ్యూస్ తాగేశారు. మేము ఇంకా నేనైతే వాటర్ తాగేసి, చిన్న పిల్లలు ఇక్కడ చిన్న వినాయకుడిని పెట్టారు, ఎంత బాగా అనిపించిందో నాకైతే. అంటే వాళ్ళు మినిమల్ డెకరేషన్తో చాలా బాగా చేశారు వాళ్ళకున్న దాంట్లో. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా మనం ఇంత ఇంత చేస్తాం కదా, దానికన్నా దేవుడు వీళ్ళు చేసిన వాటికే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారేమో అనిపించింది నాకైతే. ఇంకా ఈవినింగ్ మేమైతే శివాలయంకి వెళ్ళి గుడి అంటే మొత్తం ఈవినింగ్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం. మార్నింగ్ ఎక్స్ప్లోర్ చేయలేకపోయినాం, I mean అదే ఆఫ్టర్నూన్ ఎక్స్ప్లోర్ చేయలేకపోయినాం. సో ఈవినింగ్ అయినా మొత్తం గణపతులను ఎక్స్ప్లోర్ చేద్దాం మారతహల్లిలో ఉన్నవన్నీ అని చెప్పనేసి వెళ్ళాం. వెళ్తే అక్కడ శివాలయం పక్క సందులోని ఆమ్, వినాయకుల్ని రెండు వినాయకులు పెట్టారనమాట. చాలా బాగా అనిపించాయి. ఇంకా సో అక్కడ చూసుకొని ఇంకా మొత్తం అశ్వత్ నగర్ మొత్తం కవర్ చేసాం. అండ్ అటు సైడ్ లైక్ రోడ్ అటు సైడ్ కూడా ఉంటది, అటు సైడ్ కూడా మొత్తం కవర్ చేసినాము. అసలు అశ్వత్ నగర్లో వినాయక చవితి అంటే ఓ రేంజ్లో ఉంటది, because అంత బాగా చేస్తారు. ఇంకొక థింగ్ ఏంటి అంటే వినాయక చవితి అయిపోయినా కూడా అంటే వన్ డే త్రీ డేస్ అలా పెడతారు. ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు పెడతారు అనమాట. సో అలా ఇక్కడ ఏంటంటే మండపం వేసి చిన్న వినాయకుడు బట్ పెళ్లి మండపం ఉంటది కదా, ఆ సెట్ అంతా వేసి చేశారనమాట. అండ్ ఫైనల్గా నిమజ్జనం కూడా ఆ రోజు నైటే చేసేసారులేండి, అంటే వినాయక చవితి రోజు నైటే చేసేసారు. అండ్ అక్కడ ఆ చిన్న వినాయకుడిని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తారు కదా, దాన్ని కూడా రథం అన్నమాట. ఫస్ట్లో చూపించాను కదా, అదే ఆ రథం. అండ్ కోలాటం కూడా పెట్టారు. చిన్న చిన్న పిల్లలు ఎంత క్యూట్గా డాన్స్ చేస్తున్నారంటే అంత బాగా అనిపించింది. మీరు కూడా చూడండి. ఇక్కడ సాంగ్ యాడ్ చేయలేదు యాక్చువల్గా, అంటే వస్తాయి కదా కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పనేసి తీసేశాను. ఆ త్రీ ఫోర్ డేస్ ఎలా ఉంటుందంటే పీజీలో ఫుడ్ అక్కర్లేదు, because అన్నదానాలు అనేది అంత బాగా చేస్తారు. అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా మామూలుగా ఉండదన్నమాట. సాయంత్రం అయితే చాలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వినాయక చవితి వచ్చిందంటే మాత్రం. సో చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారు అక్కడ, ముందర వెళ్తుంది కదా రథం, అదే ఆ వినాయకుడిని తీసుకెళ్ళడానికి. అండ్ అన్నదానం మాత్రం చాలా బాగా చేశారండి. అండ్ ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంకా చాలా గణపతులను చూపిస్తాను. లైక్ ఒక్కొక్కరు ఎంత బాగా అంటే లైక్ చిన్నదైనా సరే చాలా బాగా మంచిగా పూజలు చేసి ప్రతి ఒక్కరు గుళ్ళకు వచ్చి చాలా బాగా చేస్తున్నారు. అండ్ మీరు కూడా మీ ఊర్లలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. ఇంకా నేను మా ఫ్రెండ్స్ కలిసి ఇంకా కాసేపు బాగా ఎంజాయ్ చేసాం. వాళ్ళు చేస్తున్న డ్యాన్సులు కానీ, అంటే ఇంకా మామూలుగా జాతరలాగా ఉంది అంటే అదొక ఆనందం కదా. మేము అక్కడ అన్నదానం చేస్తున్నారు కదా, మేమేమి తినలేదన్నమాట. ఇంకా మేము బాగా ఆకలేస్తుంది, ఆకలేస్తుంటే పానీపూరి తిందామని చెప్పి వచ్చాం. యాక్చువల్గా ఏంటంటే అక్కడ అన్నదానం చేసే కంటే ముందే వేరే దగ్గర ప్రసాదం తిన్నాం. సో ఫుల్ అయిపోయింది, అందుకే తినలేదు. బట్ గణపతులు ఎంత క్యూట్గా ఉన్నారు కదా, ఇంకా అందరూ ఇళ్ళ-, ఇళ్లలో పూజలు చేసుకుంటారు కదా చిన్న గణపతుల్ని పెట్టుకొని, ఆ గణపతుల్ని కూడా తెచ్చి ఇక్కడ పూజా గదిలో I mean అదే ఆ గణప పెద్ద గణపతుల దగ్గర పెట్టేశారు. అంటే నిమజ్జనం వాళ్ళే చేసేస్తారు కదా అని చెప్పి. ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు, మొత్తం లైక్ మొత్తం ఎవరిని మాట్లాడించినా లైక్ తెలుగే మాట్లాడుతున్నారు. ఇంకా మారతహల్లి అంటే తెలిసిందే కదా, తెలుగు వాళ్ళ అడ్డా అన్నట్టు. సో ఇంకా మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ప్రసాదం తీసుకొని తిన్నాక మేము కాసేపు ఎంజాయ్ చేసి మంచిగా వీడియోలు తీసుకొని, నేను కూడా వ్లాగ్ కోసం వీడియోస్ తీసుకున్నాను. ఇప్పుడు వినాయక చవితులు అంటే ఎలా చేసుకుంటున్నామంటే డీజే సాంగ్స్ అని అవి ఇవి ఎక్కువ అయిపోయాయి కదా. బట్ యాక్చువల్లీ పండగ అంటే మాత్రం భక్తి సాంగ్స్ ఎక్కువ పెడతారు. ఓకే, భక్తి సాంగ్స్లో కూడా నార్మల్ లేటెస్ట్ సాంగ్స్ ఉంటాయి. మన వాళ్ళు ఎట్లా అంటే ఫుల్ ఐటమ్ సాంగ్స్ అవి ఇవి పెట్టడమే. భక్తితో ఎవరైతే పూజ చేయట్లేరు. పూజ చేసిన వాళ్ళు కూడా లైక్ ఆ సాంగ్స్ వింటూ ఇంకా సరే ఏమవుతుంది అంతా వాళ్ళకి తెలిసిందే కదా దేవుళ్ళకి అన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మా వీధిలో వినాయకుడిని పెట్టారని చెప్పాను కదా, అక్కడ కచేరీ చేశారనమాట. కచేరీ ఏర్పాటు చేశారు. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఈ కచేరీ వచ్చేసి థర్డ్ డే అనమాట. సో ఇంకా మేము కూడా కచేరీ చూసి కాసేపు దేవుడిని మొక్కుకొని బయటికి వెళ్ళి ఏమైనా ఫుడ్ తిందామని చెప్పనేసి వచ్చాం. వస్తే అక్కడ ఇడ్లీ బాగుంటుంది ఒక దగ్గర. సో ఇడ్లీ తిన్నాక ఇది డే ఫైవ్ నిమజ్జనం అనమాట. అది కూడా అశ్వత్ నగర్లోనే. అశ్వత్ నగర్లో లైక్ ఎలా ఉంటుంది అంటే, ఇంకా ఇందాక చెప్పాను కదా, లైక్ మొత్తం జాతర ఎక్కడుంది అంటే మొత్తం ఇక్కడే ఉంటుంది, మారతహళ్లిలోనే ఉంటుంది. బట్ ఏ మాట కామాటే డ్యాన్సెస్ కానీ మంచిగా ఎంజాయ్మెంట్ చేయాలి అంటే మారతహళ్లిలో ఉంటే చాలండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
మేము కూడా ఇంకా దేవుడిని మొక్కున్నాం. దేవుడిని మొక్కున్న వెంటనే లైక్ అంటే దేవుడు వెళ్ళాక ప్రసాదం పెడుతున్నారు. సో ప్రసాదం కూడా తీసుకొని తిన్నాము. పులిహోర చేశారులేండి, చాలా బాగా అనిపించింది మాకైతే. అండ్ ఇది మా మేమున్న దగ్గర ఉన్న వినాయకుడు. అండ్ ఈ సెలబ్రేషన్స్ కూడా ఆ వినాయకుడివే అనమాట. నిమజ్జనంకి తీసుకెళ్తారు కదా అవి. సో ఇదండి మా వినాయక చవితి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంతవరకు చూసినందుకు thank you. And ఇంతమంది సపోర్ట్ చేస్తున్నందుకు thank you. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా, కొత్తగా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for everything. See you in the next video. Bye.